వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో నిన్న భారీ వర్షాలు, తీవ్రమైన వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతాయని చెప్పాం. ఆ విధంగానే నిన్న తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విధ్వంసం చూసాం. ఉత్తరాంధ్రలో వర్షాల బీభత్సం చూసాం. మధ్యాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు చూసాం. అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తాలో అక్కడక్కడ వర్షాలు కూడా చూడటం జరిగింది. ఇక ఈ రోజు కూడా ఏపీ తెలంగాణలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో చాలా చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే స్థిరంగా అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో వచ్చే మూడు నాలుగు రోజుల వరకు, అంటే ఈ నెల ముప్పై లేదా ముప్పై ఒకటి వరకు కూడా ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కురవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు విషయానికి వస్తే ఈ రోజు కూడా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఈ రోజు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా వర్షాలు కొంచెం విస్తారంగా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో ఏకదాటిగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లా, అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా ఇటు మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లా, అలాగే అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలో చా చాలా చోట్ల దాదాపుగా తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దక్షిణ కోస్తా, మధ్య ఆంధ్ర, రాయలసీమలో కూడా ఈరోజు చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఎక్కువగా అతి భారీ వర్షాలు మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో చూడటానికి, మధ్యాంధ్ర జిల్లాలో కాకినాడ వైపుగా చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు కూడా విస్తారంగా వర్షాలు ఉంటాయి. నిన్న మనం చెప్పిన విధంగానే హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షం నమోదైంది. ఈ రోజు కూడా హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. అలాగే ఇటు నిన్న తీవ్రమైన విధ్వంసం తెలంగాణ రాష్ట్రంలో మనం ఖచ్చితంగా పడుతుందని ఉదయం చెప్పాం, మధ్యాహ్నం చెప్పాం, ఈవెన్ సాయంత్రం కూడా చెప్పాం. ఆ విధంగానే వర్షాలు అయితే విధ్వంసం సృష్టించాయి. అలాగే ఈ రోజు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగామ, మహబూబాబాద్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ రోజు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మరొక రెండు మూడు రోజులు వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.